పాలు కారె దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నోరు తెరువలేదాయే ప్రేమ.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలక ఎదురు చూ.
మహిమపరచు దేవా. నాకు ఇంటి ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినందులకు ప్రభువా నీకు స్తోత్రాలు దేవా అంటూ దేవుని ప్రార్థన చేయి. ఓ దివ్య ప్రసాద ప్రభువా, ఈ సమయంలో మా ఊరికి వచ్చి మా గృహానికి వచ్చి మమ్మల్ని దీవించడానికి వచ్చి ఉన్నావు ప్రభువా, నీకు స్తోత్రమయ్యా అంటూ ప్రార్థన చేసుకో. ఎందుకంటే అడిగిన ప్రతి వానికి ఇచ్చేటువంటి దేవుడు మన దేవుడు, వెతికిన ప్రతి వానికి ఇది దొరకబడే విధంగా చేసేటువంటి దేవుడు మన దేవుడు, మన హృదయంతరంగాలను తెలిసినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఆ పరిశుద్ధాత్మ దేవుని ప్రార్థన చేయి. ప్రభువా, నేను వినబోయేటువంటి వాక్యము ద్వారా, నేను పాలు పంచుకోబోయేటువంటి యొక్క స్తుతి ఆరాధన ద్వారా ప్రభువా నన్ను నా కుటుంబాన్ని దీవించయ్యా, నన్ను నా కుటుంబాన్ని ఆరాధించయ్యా, నన్ను నా కుటుంబాన్ని మహిమపరచయ్యా. ఎందుకంటే ప్రభువా నీ నుండి దూరమై వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి ప్రభువా. ప్రభువా ఈ సమయంలో ప్రభువా నీ నుండి దూరముగా వెళ్ళ వెళ్ళిపోయినటువంటి సందర్భాలన్నీ కూడా నీకు తెలియచేస్తూ ప్రభువా నేను నీ చెంతకు మరలి వచ్చేటువంటి బిడ్డగా, నీ మహిమను పొందుకునేటువంటి బిడ్డగా, నీ దీవెనను పొందుకునేటువంటి బిడ్డగా, నీ యొక్క దీవెనను పొందుకునేటువంటి బిడ్డగా ప్రభువా నన్ను నా కుటుంబాన్ని మలచు దేవా ప్రభువా. ఎందుకంటే నీవంటూ ఉన్నావు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అంటూ ఉన్నావు ప్రభువా. ప్రభువా అటువంటి విశ్వాసముతో కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి ఈ బిడ్డలను దీవించయ్యా, ఆశీర్వదించయ్యా. ఏ విధముగానైతే అన్న కన్నీటి ప్రార్థన చేసి తన కుటుంబంలో ఉన్నటువంటి లోటును ఆమె తీసివేసుకోగలిగిందో ప్రభువా, ఈరోజు అటువంటి కన్నీటి ప్రార్థన చేస్తున్నటువంటి మా బిడ్డలను దీవించయ్యా, ఆశీర్వదించి వారి హృదయాలలో దాగి ఉన్నటువంటి ప్రతి కోరికను ప్రభువా నీకు తెలియచేస్తూ ఉండగా ఈ సమయంలో ప్రభువా వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. ఎందుకంటే నీవు ప్రేమామయుడవు, కరుణామయుడవు ప్రభువా. మమ్మల్ని అందరినీ కూడా దీవించేటువంటి దేవుడు. అటువంటి విశ్వాసముతో ప్రభువా ఈరోజు ఈ సమయంలో నీ ముందు నిలుచుని మేము ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభువా మమ్మల్ని అందరినీ దీవించయ్యా, ఆశీర్వదించయ్యా, మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడయ్యా. ఈ మనవులను మా నాథుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము. Praise the Lord.
మీ యొక్క తోబుట్టువుల కోసము ప్రార్థన చేయి. ఆనాడు ఏ విధంగానైతే అన్న కన్నీటి ప్రార్థన చేసి తాను అనుకున్నది సాధించగలిగింది, ఏ విధంగానైతే దేవుడిని చూడాలి అని జక్కయ్య పరిగెత్తుకుంటూ వచ్చి దేవుని చూసి తన కుటుంబాన్ని దీవించబడేలాగా చేసుకోగలిగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అవకాశాన్ని వదిలిపెట్టుకోవద్దు. ఆ గుడ్డివాడు ఏ విధముగానైతే అయ్యా దావీదు కుమారా నన్ను కరుణింపమయ్యా అని తనలో ఉన్నటువంటి ఆ గుడ్డితనాన్ని పోగొట్టుకోగలిగాడు. ప్రభా, నీ అంగీ అంచును తాకిన వెంటనే చాలు, నేను స్వస్థపరుస్తాను అనేటువంటి ఆ స్త్రీ ఉన్నటువంటి విశ్వాసముతో ఈ అవకాశాన్ని వదులుకోక ప్రియ దేవుని బిడ్డలారా ప్రార్థన చేసుకో. నీ హృదయంతరంగాలలో దాగి ఉన్నటువంటి ప్రతి కోరికను, విన్నపాన్ని ఆ దేవుడు ప్రేమామయుడు, దయామయుడు, కరుణామయుడు, అనంతమైనటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడు మన యేసయ్య. ఈ తపస్కాలంలో ఉన్నటువంటి మనము రక్షణ పొందుకునేటువంటి సమయము ఆ దివ్య ప్రసాద ప్రభువుని, మన ముందులో ఉన్నటువంటి ఆ ప్రభువుని ఆరాధించు, మహిమపరచు, ఘనపరచు. ఆయన నుండి రక్షణ పొందుకొని ఈ రోజు నువ్వు ఇంటికి వెళ్ళాలి అనేటువంటి దృఢ సంకల్పముతో, అటువంటి పట్టు వీడనటువంటి విశ్వాసముతో ప్రార్థన చేయి. ఏ విధముగానైతే ఎనభై తొంభై సంవత్సరాలు కలిగినటువంటి సిమియోను, సారా వీరిద్దరు కూడా దేవాలయములో రక్షణ కోసం, రక్షకుడి కోసము ఎదురు చూసి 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 చివరికి రక్షకుడిని తమ చేతుల్లోకి ఆహ్వానించుకోగలిగారు. మరి ఈ సమయంలో నీవు కూడా నీ ముందు నిలుచొని ఉన్నటువంటి ఆ రక్షకుడిని నీ చేతిలో పెట్టుకొని ప్రార్థన చేయడానికి నీవు ముందుగా సిద్ధముగా ఉన్నావా అని ఆలోచన చేసుకో. చివరి క్షణములో కూడా మన కొరకు ప్రార్థించినటువంటి దేవుడు, మన పాపములను మన్నించినటువంటి ఆ యేసయ్య ఎంతో దగ్గ దూరంగా లేడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ముందే నిలుచుని ఉన్నాడు. సిలువలో కొట్టబడినటువంటి యేసయ్య రక్తము ధారాళముగా కారుచున్నా కానీ, ప్రభువా, దేవా, ఓ తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదయ్యా, వీరిని క్షమించమన్నటువంటి దేవుడు ఈ రోజు నీ ముందు నిలుచుని ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయి. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును, వెదకుడి మీకు దొరకబడును అని పలికినటువంటి దేవుడు ఈ సమయంలో అడగమంటూ ఉన్నాడు.
నీ యొక్క వ్యాధులను, బాధలను, కష్టాలను ప్రభువునకు తెలియచేయి. నీ కుటుంబము పడేటువంటి ఇబ్బందులన్నీ కూడా ప్రభువునకు తెలియచేయి. ప్రభా, ఇబ్బందులతో సతమతమవుతూ ఉన్నామయ్యా, నువ్వు ప్రార్థన చేయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఎక్కువ వస్తూ ఉన్నాయ్యా. అనుమానాలతో నా జీవము జీవితము నాశనం అయిపోతూ ఉన్నదయ్యా. ప్రభా, అటువంటి అనుమానాలు లేకుండా ప్రేమ, శాంతి, కరుణలతో, ఒకరి పట్ల ఒకరు గౌరవ మర్యాదలతో, ఒకరి పట్ల ఒకరు ప్రేమానురాగాలతో ప్రభా మేము కలిసిమెలిసి జీవించేటువంటి కుటుంబాలుగా మా కుటుంబాలు మార్చుదేవా అంటూ ప్రార్థన చేయి. నిద్రపోయినటువంటి పేతురును, కోపాన్ని చూపించినటువంటి పేతురును దేవుడు పవిత్రాత్మ శక్తి ద్వారా నింపాడు. అగ్ని జ్వాలల వలె వచ్చినటువంటి ఆ పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి పేతురు గారు ఒక్కసారి కట్టలు తెంచుకునేటువంటి అంతటి శక్తిని పొందుకొని బయటికి వచ్చి దేవుని యొక్క వాక్యమును ప్రకటించగానే రమారమి మూడు వేల మంది దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించారు. ఆ విధమైనటువంటి అటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు నీ ముందు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థన చేసుకో. కన్నీరు మున్నీరుగా దేవునితో అడుగు. ప్రభువా, నన్ను దీవించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నా పాపము నుండి నన్ను తొలగించివేయి ప్రభువా. నాలో ఉన్నటువంటి కోపాన్ని, శాపాన్ని ప్రభువా తొలగించివేయి. శారీరకమైనటువంటి కోరికలతో ప్రభువా నా జీవితాన్ని నేను నాశనము చేసుకుంటున్నానయ్యా. ప్రభువా, ఈ సమయంలో అటువంటి శారీరకమైనటువంటి తప్పిదములన్నిటిని కూడా నీకు తెలియజేస్తూ ఉన్నానయ్యా. నా శరీరాన్ని శుభ్రపరచు, ఎందుకంటే నా శరీరము నీకు ఒక దేవాలయం అనేటువంటి వాక్యము నాకు పౌలు గారి ద్వారా మేము విన్నామయ్యా. ఈ సమయంలో ప్రభువా అటువంటి శక్తి కలిగినటువంటి శరీరముగా, విశ్వాసము కలిగినటువంటి శరీరముగా, శుద్ధి కలిగినటువంటి శరీరం నా కుటుంబాన్ని నడిపించేటువంటి నాయకుడు నీవే, నావికుడుకు నీవే, మా బోధకుడు నీవే, మా యొక్క స్నేహితుడవు కూడా నీవే అంటూ మన మధ్యలోకి ఆ పవిత్రాత్మ దేవుణ్ణి ఆహ్వానించుకుందాం.
పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా,
Praise the Lord.
పరిశుద్ధాత్ముడా
స్తోత్రమయ్యా.
స్వాగతం దేవా.
చప్పట్లతో ప్రభుని ఆరాధించుకుందాం.
పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా. మా నాయకుడవు, మా నావికుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు. అందరూ మా నావికుడవు, మా బోధకుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు. రండి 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 పరిశుద్ధాత్ముడా. అందరు కలిసి రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, ఈ సమయంలో ప్రభువా నిన్ను ఆరాధించుచుండగా, నిన్ను ఘనపరచుచుండగా, నిన్ను మహిమపరచుచుండగా ప్రభువా, ఈ సమయంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని ప్రభువా నీ ఆధీనంలో తీసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మరి ముఖ్యముగా భయభ్రాంతులకు గురైనటువంటి అపోస్తుల మధ్యకు వేంచేసినటువంటి ఓ పరిశుద్ధాత్మ దేవుడా, ఈ సమయంలో ఇక్కడ చేరినటువంటి ప్రతి బిడ్డ పైన నీ యొక్క ఆత్మీయమైనటువంటి వరాలతో నింపి మేము ఈ యొక్క ప్రార్థన కూడిక అంతా కూడా ప్రభువా అందరము కూడా నీ సన్నిధిలో నీ యొక్క మార్గాన్ని నేర్చుకునేటువంటి బిడ్డలుగా మమ్మల్ని మలచండి ప్రభువా. బలముగా వీచే గాలి వోలే మా హృదయములోకి రండి దేవా. బలముగా వీచే గాలి వోలే మా హృదయములోకి రండి దేవా. బలముగా వీచే గాలి వోలే మా హృదయములోకి రండి దేవా.
బలముగా వీచే గాలి వలె మా హృదయములోకి రండి దేవా.
రండి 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 పరిశుద్ధాత్ముడా. స్తోత్రం.
రండి రండి
రండి రండి పరిశుద్ధాత్ముడా. ఆమేన్.
రండి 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 పరిశుద్ధాత్ముడా. రండి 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 పరిశుద్ధాత్ముడా. పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా. పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా.
మా నావికుడవు, మా నాయకుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు. అందరూ
మా నాయకుడవు, మా నాయకుడవు,
మా బోధకుడవు, మా స్నేహితుడవు. రండి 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 పరిశుద్ధాత్ముడా. ఆమేన్.
రండి రండి
రండి రండి పరిశుద్ధాత్ముడా. రండి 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 పరిశుద్ధాత్ముడా. రండి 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 పరిశుద్ధాత్ముడా. పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా. పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా. ఓ పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తోత్రములు దేవా. ఓ దివ్య సత్ప్రసాద ప్రభువా, నీకే మహిమ, ఆరాధన, ఘనత, స్తోత్రము దేవా. ఓ పరిశుద్ధాత్మ దేవా, అగ్ని జ్వాలల వలె ఏ విధముగానైతే నీవు భూలోకానికి వచ్చి.